Hi hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మిక్సీ జార్లో రుబ్బుకున్న పిండితో గారెల్ని ఫ్లఫీగా స్పంజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మినపగారెలు వేసేటప్పుడు చాలామందికి గట్టిగా వచ్చేస్తాయి లేదా ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. సో చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ ఈ మినపగారెల్ని పర్ఫెక్ట్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా మిక్సీ జార్లో గారెల పిండి ఎలా రుబ్బుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మినపప్పుని నానబెట్టుకోవాలి. 5 to 6 hours నానబెట్టుకోవాలి. నేనైతే పొట్టు లేని పప్పుని తీసుకున్నాను. మీరు పొట్టున్న పప్పుని తీసుకుంటే 8 అవర్స్ నానబెట్టుకోండి. నానిన తర్వాత శుభ్రంగా కడుక్కొని చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలి. పెద్ద మిక్సీ జార్లో వేసుకుంటే వాటర్ ఎక్కువ పట్టి కష్టంగా ఉంటుంది వేసుకోవాలంటే. సో మీరు తీసుకున్న మిక్సీ జార్లో 3/4 వంతు మినపప్పుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని పిండిని మీకు వచ్చిన వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలా నేను చూపించే విధంగా అంత మీకు ఎంత వీలైతే అంత మెత్తగా వాటర్ తక్కువ పోసి అలా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత దాంట్లో చిటికెడు జస్ట్ కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి కొంచెం, కరివేపాకు కొంచెం, అల్లం చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని కొంచెం అల్లం వేసుకొని బాగా మొత్తం కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కొంతసేపు 2 మినిట్స్ బాగా కలుపుకోవాలి. బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బీట్ చేసుకుంటే అంత బాగా వస్తాయి. నేనైతే మిక్సీలో వేసాను కాబట్టి కొంచెం వేసుకున్న సోడా ఉప్పు. గ్రైండర్లో వేస్తే వేసుకునే పని లేదు, ఎక్కువ వేస్తే ఆయిల్ పీల్చేసిద్ది. సో ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఒక 5 మినిట్స్ పిండిని అలా వదిలేయాలి. తర్వాత మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఎంత బీట్ చేస్తే గారె అంత ఫ్లఫీగా వస్తుంది. అలా బాగా మొత్తం కలుపుకున్న తర్వాత నేనైతే ఆయిల్ కవర్ మీద వేస్తున్నా. మీరు పాల కవర్ ఏ కవర్ మీద అయినా వేయచ్చు, లేకుంటే చేత్తో అయినా వేయచ్చు, మీ ఇష్టం. మీకు ఎలా వీలుంటే అలా వేయాలి. నేనైతే కవర్ మీద అలా ఆయిల్లో చిన్నగా అలా వేయాలి. అలా అన్ని గారెల్ని వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చిందాక బాగా వేగనిచ్చాలి.
అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత గారెల్ని తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవటమే, అంతే. మినపగారెలు రెడీ. మినపగారెలు లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. Thank you for.